గారికి, ఈ యొక్క 7వ వార్డు నుంచి మిగతా చుట్టుపక్కల వార్డ్స్ నుంచి వచ్చి ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ఒక్కటే మీకు విన్నవించుకోదలుచుకున్నాను. విశాఖపట్నం గతంలో అభివృద్ధి చెందింది అంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే అభివృద్ధి చెందింది. అప్పట్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏ ఇండస్ట్రియలిస్ట్, ఏ పారిశ్రామికవేత్త వచ్చినా కూడా హైదరాబాద్ బాగా కంజెషన్ అయిపోతా ఉంది, మీరు విశాఖపట్నంకి వెళ్ళండి, ప్రశాంతమైనటువంటి వాతావరణం, అక్కడ అన్ని వనరులు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది, సీపోర్ట్ ఉంది, మంచి రోడ్స్ ఉన్నాయి అని అందరినీ కూడా ఇక్కడికి పంపించేటటువంటి వాళ్ళు. ఆయన హయాంలోనే BRTS వచ్చింది, ఇక్కడ IT SEZ వచ్చింది. ఆ మనం రోడ్లని బాగా చాలా అభివృద్ధి పరిచింది ఆయన హయాంలోనే జరిగింది. ఇప్పుడు ఆ తరువాత ఆయన మరణించిన తర్వాత, భౌతికంగా మనకు దూరం అయిన తర్వాత మనకు ఇంచుమించుగా 10 సంవత్సరాల పాటు విశాఖపట్నాన్ని పట్టించుకున్నటువంటి నాదుడే లేదు. ఎన్నో తుఫాన్లు వచ్చాయి, ప్రజలందరూ కూడా ఎన్నో కష్టాలకు నోచుకున్నారు. అయినప్పటికీ ఇక్కడ అభివృద్ధి కొరవడింది అని నేను చెప్పుకోవచ్చు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి అతి మంచి నిర్ణయాల్లో ఒక నిర్ణయం ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ని విశాఖపట్నం ఇక్కడికి మార్చాలి అన్నటువంటి నిర్ణయం. దీనికి చాలా వర్గాల నుంచి, చాలా వ్యవస్థల నుంచి వ్యతిరేకత ఎదురవుతున్నప్పటికీ కూడా ఈ నిర్ణయాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మార్చుకోను, ఎలాగైనా కూడా విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ఇది తగినటువంటి నగరం కాబట్టి ఇక్కడికి తప్పకుండా విశాఖపట్నానికి వచ్చి తీరుతుంది అనని ఆయన నొక్కి వక్కాణించడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచించుకుందాం, ఇక్కడికి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ రాకుండా రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు అన్ని కూడా చేస్తా ఉన్నారు.
ఇక్కడ కోర్టులో కేసులు వేస్తారు, ఇక్కడ ఈ యొక్క సిటీ ఇది ఒక డేంజరస్ సిటీ, ఇక్కడ అపాయాలు ఎక్కువ జరుగుతున్నాయని ఒక ప్రచారం చేస్తారు. ఈ రకంగా ఎన్ని కుతంత్రాలు కుట్రలు పన్నాలనో అదన్నీ కూడా పన్ని ఇక్కడికి రాకుండా చేసేటటువంటి ఈ యొక్క పరిస్థితిని ఇక విశాఖ ప్రజలందరూ కూడా, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా సమిష్టిగా ఎదుర్కొన్నప్పుడే ఈ యొక్క మనం సాధించుకోగలుగుతాం. మీ యొక్క సహకారాన్ని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎలా అభివృద్ధి చెందిందో, క్యాపిటల్ ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత ఒక మాస్టర్ ప్లాన్ అన్నటువంటిది తయారైంది. ఎక్కడ సెక్రటేరియట్ రావాలి, ఎలా ఉండాలి, రోడ్లు ఎలా ఉండాలి అన్నటువంటిదంతా కూడా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి మదిలో ఆయనకు ఉంది. తప్పకుండా రాబోయేటటువంటి 4 సంవత్సరాల కాలంలో అభివృద్ధి అన్నటువంటిది మీరే చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. 4 సంవత్సరాల తర్వాత గతంలో విశాఖపట్నానికి పోలిస్తే 4 సంవత్సరాల తర్వాత విశాఖపట్నం ఇంత మార్పు చెందిందా అన్నటువంటి విషయాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క క్యాపిటల్ని మనం ఇక్కడికి షిఫ్ట్ చేసుకోవాలి అని అంటే మీ అందరి సహకారం కావాలి. జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి 98 వార్డులు కూడా మీరు ఇప్పుడు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. తప్పకుండా మీ అందరి ఆశయం సాధించేటటువంటి బాధ్యత, మీ అందరి ఆశయాలకు అనుగుణంగా నడుచుకునేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆయన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరి సహాయ సహకారాలు కోరుతూ, ఇదే విధంగా కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు కమిషనర్ గారు చెప్పారు.